నా పేరు రమ్య ప్రసన్న. మా చిన్న బాబు అభిలాష్కి జ్వరం వచ్చింది. ప్రైవేట్ హాస్పిటల్ ఎన్నో హాస్పిటల్ తిరిగి దేవుని మీద భారం వేసి గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకువెళ్దామని చెప్పి బాబుని మరి అంబులెన్స్ మాట్లాడుకున్నాం. తీసుకెళ్ళి ఎంటర్ అవుతున్నాము హాస్పిటల్లో డాక్టర్ పాల్ దినకరన్ గారు ఫోన్ చేసి బాబుకి ఏమ్మా ఏం బాగలేదు అని చెప్పి ప్రార్థన చేశాడు. తర్వాత మేము లోపలికి ఎంట్రీ అయ్యాం. డాక్టర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. సిసి క్రిటికల్ కేర్ యూనిట్లో తొమ్మిది రోజులు పెట్టారు. మనం twenty four hours Jesus call నెంబర్కి ఫోన్ చేసి ప్రార్థన సహాయం తీసుకునేదాన్ని. ధైర్యం చాలని సమయంలో డైల్ ప్రేయర్కి ఫోన్ చేసి ఆ పాలన్న గారి యొక్క రికార్డ్ ప్రేయర్, ఒంటరిగా ఉన్న నాకు ఆ ప్రేయరే ధైర్యాన్ని ఇచ్చేది. మరి అప్పుడప్పుడు పాలన్న గారు ఫోన్ చేసి బాబు ఎలా ఉన్నాడు, బాబు కోసం ప్రార్థన చేయడం, విచారించడం అవి చేసేవారు. డిశ్చార్జ్ చేసి బాబుని ఫస్ట్ ఇంటికి నేను తీసుకువెళ్ళలేదు, నేరుగా జీసస్ కాల్కి తీసుకొచ్చాను.